అనంతపూర్ రూరల్ మండలం. మా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి 3, 4, 5 తరగతులను స్కూల్ రేషనలైజేషన్లో భాగంగా 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆలమూరు పాఠశాలలో విద్యాశాఖ అధికారులు అనాలోచితంగా కలిపివేశారు. ఈ 5 కిలోమీటర్ల దూరానికి చిన్నపిల్లలు అయినటువంటి 3, 4, 5 తరగతులైనటువంటి పిల్లలు ఎలా వెళ్తారు? ఇక్కడ ఎటువంటి రవాణా సౌకర్యము, ప్రభుత్వ రవాణా సౌకర్యం కానీ ప్రైవేట్ రవాణా సౌకర్యం కానీ ఎటువంటి రవాణా సౌకర్యములు లేవు. మరియు ఈ స్కూల్కి వచ్చుతున్నటువంటి పిల్లలందరూ ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా వీళ్ళందరూ వ్యవసాయ కూలీలు.
కొంచెం డౌన్ చేయరా?
వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా వ్యవసాయ కూలీలు. వీళ్ళు ఉదయం స్కూల్కి తీసుకెళ్లి సాయంత్రము ఆలమూరు నుంచి స్కూల్ నుంచి తెచ్చుకోవడానికి ఏమాత్రం వీలు పడదు. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి కలెక్టర్ ఆఫీస్లో పోయిన సోమవారం నాడు మేము ఆ గ్రీవెన్స్ లో ఇచ్చుకోవడం జరిగింది. ఆ సమస్యని డిఈఓ గారికి ఫార్వర్డ్ చేశారు. కానీ ఇంతవరకు డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ వాళ్ళ అధికారులు కానీ ఎవ్వరు కూడా ఈ స్కూల్ని సందర్శించలేదు. ఈ 3, 4, 5 తరగతుల పిల్లలు పనికి పంపుకోవడం తప్ప వాళ్ళ తల్లిదండ్రులకి వేరే గత్యంతరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు పోలేరు ఆలమూరుకి, 5 కిలోమీటర్ల దూరము.
డౌన్ చేయ, డౌన్.
ఈ ఆలమూరుకి ఆనుకొని రాష్ట్ర రహదారి కూడా ఉంది. అది త్వరలో 4 వరుసలు కాబోతోంది. ఆ రహదారిని దాటి చిన్నపిల్లలు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి వీలు కాదు. 5 కిలోమీటర్లు పోయి రావాలంటే ఎట్టి పరిస్థితుల్లో చదువు కొనసాగదు. ఈ పిల్లలందరూ బాల కార్మికులుగా మారే ప్రమాదం ఉంది. ప్రభుత్వం, విద్యాశాఖ వారు, కలెక్టర్ గారు సీరియస్ గా ఈ విషయాన్ని ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లోనూ 4, 3, 4, 5 తరగతుల్లోనే మా ఊరు ఎంపీపల్లిలోనే కొనసాగించవాలని చెప్పి మా గ్రామ ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ ముక్తకంఠంతో కోరుచున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే అవసరమైతే కలెక్టర్ ఆఫీసులో కాదు, విద్యాశాఖ మంత్రి దృష్టికైనా తీసుకెళ్తాం. అధికారులు సీరియస్ గా ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లోనూ మా స్కూల్ ని ఇక్కడే కొనసాగించాలని మరీ మరీ కోరుచున్నాము.
మాకు ఇంకా చిన్న పిల్లలు, మేము కూలి చేసుకునే వాళ్ళం సార్. ఇప్పుడు 3 ఏళ్ళ వరకు మేము ఆ పిల్లల్ని నడుపుతుండాలంటే మేము కూలి పోవాలా, పిల్లల్ని నడిపియాలా సార్. అందుకని మా స్కూల్ ఇక్కడే ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఒకవేళ అయినా లేని పక్షంలో మీ పిల్లలు చదువులు ఎట్లమ్మా?
లేని పక్షంలో మా పిల్లల జీవితాలు నాశనమే సార్. అందుకని అందరినీ మేము పెద్దవాళ్ళందరినీ ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాం సార్. మాకంతా మేము ఏంది మాకు రాదు, ఇప్పుడు చదవలేదు, మా తల్లిదండ్రులు చదివిలేదు, మా పిల్లలు చదివేయాలని మేము ఆశిస్తున్నాం సార్. గవర్నమెంట్ ఇప్పుడు మాకు అన్నీ ఇస్తుందని మేము ఆశిస్తున్నాం సార్.
ఏం పని చేస్తారు మీరు? మీ కుటుంబం ఎట్లా సాగుతుందమ్మా?
మేము పొద్దున్న లేస్తే కూలి పోతాం సార్, మా పిల్లల్ని బడికి పంపించి.
అందుకని మా బడి ఇక్కడే ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఒకవేళ వేరే చోట అయితే గినా మీరు బడికి పంపించలేని పరిస్థితి ఉంటుంది, ఎట్లుంటుంది?
పంపిలేం సార్ వేరే ఊరికైతే మేము బడికి.
ఎట్లా, ఎందుకమ్మా?
ఎందుకంటే సార్ 5 కిలోలు దూరం ఉంది సార్. ఇప్పుడు 5 కిలోల దూరం అంటే మేము పనికి పోయేది, ఆ పిల్లలు పదినా సందకాడ ఇంటికి తోలుకొచ్చుకునేదే సార్. అందులో మాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. ఏది పెట్టి మేము చదివేయాలి సార్? మీరే చెప్పండి, మీరే న్యాయం చేయండి మాకు స్కూల్కి.
ఓకే, మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇక్కడే ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఏ ఊరు మీది?
ఎంబీపల్లి సార్ మాది.
ఈ బడి అంటే గొప్పది అని చదువు అంతా చెప్తాండారు. ఎక్కడెక్కడో చదివిచ్చి కూడా ఉద్యోగాలు ఇప్పిస్తాండారు అనేది కూడా మేము అంతలకి ఇప్పుడు వింటా ఉండాము. మేము మొద్దులమైనాము, మా పిల్లలు ఉన్నారు అంత ముందుకు పోనని మేము కూడా ఆలోచించుకుంటా ఉండాము. కూలీ నాలి పోయి వాళ్ళని చదివిస్తా అంటే కనీసం 5 వరకు కూడా ఈ ఊర్లో లేకుండా వేరే ఊరికి తరుముతా అంటే మేము ఎట్లా చదివించుకోవాలి సార్ మా పిల్లలని? ఈ పిల్లల్ని చదివించుకునేదానికి మాకు అవకాశం లేదు. ఆ అవకాశం మీరే కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఏ ఊరమ్మా? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఎన్ని కుటుంబాలు, 100 కుటుంబాలు ఉంటాయి సార్ మావి, రైతులవి మావి అన్నీ కలిసి అయినా కూడా. అయినా ఇంకా తక్కువ పిల్లలు ఉండారని వేరే ఊరికి తరలిస్తే మేము ఉండేవాళ్ళం, కూలిపోయే వాళ్ళం, ఏం చేయాలి సార్? మా పరిస్థితి ఆలోచించి మా స్కూల్ దయచేసి ఇక్కడే మాకు 5 వరకు అన్నా కొనసాగించండి అని మేము కోరుకుంటున్నాం సార్.
ఏమా అంటే వేరే గ్రామంలో అంటే ఎంత దూరం ఉంటుంది, మీరు పంపించలేరా?
4-5 కిలోమీటర్లు ఉంది సార్. మా పిల్లల్ని నడవలేరు, వెహికల్ లేవు, దారి సరిగా లేదు. ఈ దారి లేని వల్ల మా పరిస్థితి ఇట్లా అయిపోయింది. మా పిల్లల పరిస్థితి ఇప్పుడు ఏదో కొంత మాకు తెలివితేటలు పెరిగినాయి, మేము చదివించుకుందాము అని మేము కూలీనాలు చేసుకుని రైతుల కింద బతికేటోళ్ళమి. వాళ్ళతో పాటు మనము కొంచెం ముందుకు పోదామని కోరుకుంటున్నాం సార్ మేము.